కాదు కదా అన్ని తినడానికి. అత్తలైతే పెట్టగలుగుతారు, భర్తలైతే తెచ్చి పెడతారు. వినియోగించుకొని వస్తే బాగుంటుంది, కానీ రారు వాళ్ళు. మేము అందరినీ ఇన్వైట్ చేస్తాం ప్రతిరోజు ప్రోగ్రామ్. ఇప్పుడు మేడం చెప్పినట్టుగా మన సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు సెంటర్ లెవెల్లో ప్రతిరోజు జరుగుతుంది. ఆ విధంగా మేము చేసుకుంటూ నుండే వచ్చింది ఈ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నన్ను పిలిచినందుకు ముందుగా మీ డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వం వారికి, ఎందుకంటే బాలింతలు, గర్భిణీలు ఇక్కడ ఉన్నారా అండి? బాలింతలు, గర్భిణీలు దయచేసి ఎంతమంది ఉన్నారండి ఒకసారి వాళ్ళు కూడా కవర్ చేస్తుందా? గర్భంలో ఉండి తర్వాత 2 సంవత్సరాలు అంటే పోషణ మాసము 1000 డేస్ అనే కార్యక్రమం. అంటే గర్భిణీలో ఉన్నప్పుడు ఏం పోషణం తినాలి, మళ్ళీ 2 ఏళ్ల వరకు ఏం చేయాలనేది కూడా ఒక ఈ పోషణ మాసంలో మన గవర్నమెంట్ వారు మన సిడిపిఓ వారి ఆధ్వర్యంలో చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి తల్లులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని మంచిగా చక్కగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఇందులో మీరు కూడా ముఖ్యంగా కడుపులో ఉన్నప్పుడు ఏం తినాలి, ఏం ప్రోటీన్స్ తినాలి, ఏం ఆకుకూరలు కానీ ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా ఎప్పుడు ఎలా తింటే బాగుంటుంది అనేది కూడా వాళ్ళకు ఒక అవగాహన కల్పించాలి. మనం కూడా బాలింతలకు కానీ గర్భిణీలకు కానీ మనము ఏం చేస్తామంటే మనకు గవర్నమెంట్ వారే మనకు అంగన్వాడీ సెంటర్లోనే అన్నం వండి పెట్టే బాధ్యత మనదే ఉంది. అందరు కూడా వచ్చి మన దగ్గరనే వండి తినేటట్టు డైలీ కూడా ఎగ్స్ ఇస్తూ ఉంటారు. ఎగ్స్ కూడా దయచేసి ఇంటికి కాక ఇవ్వకుండా మనమే వండి మనమే ప్రోటీన్ ఫుడ్, మనకే ఐరన్ చాలా చాలా మంది ఫుడ్ తినడం వల్ల, మంచి ఫుడ్ తినడం వల్ల ఇది చాలా వరకు ఈ మధ్యలో రక్తహీనత ప్రాబ్లమ్స్ లేకుండా పోతున్నది. ఇంత భవిష్యత్ తరాల భవిష్యత్తులో రక్తహీనత లేకుండా కూడా ఆ తల్లులందరూ అక్కడ, ఎందుకంటే గవర్నమెంట్ గర్భిణీలకు బాలింతలకు డైలీ ఏం ఫుడ్ తినాలి ఏమని ఎక్కువై నార్మల్ డెలివరీలకు ఇబ్బందులు అవుతూ ఉంటాయి. నార్మల్ డెలివరీ కూడా మంచిగా జరగాలంటే మరి స్టార్టింగ్ నుంచే మనం మంచి ప్రోటీన్ కానీ మంచి ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటుంది అన్నట్టు. వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నారు కదమ్మా.
ఎంఆర్ఓ గారు ఒకసారి ఇటు చూడండి. చూడండి సార్.
అందుబాటులో ఉన్న వాటితోటి.